హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. చలికాలం వచ్చిందంటే పిల్లల్లో అయినా పెద్దల్లో అయినా ఇమ్యూనిటీ తగ్గి జలుబు, దగ్గు వంటివి వస్తూ ఉంటాయి. మరి ఇంట్లోనే తేలిగ్గా ఇమ్యూనిటీ బూస్టర్ అదే amla rasam చేసి పెట్టారంటే దగ్గు, జలుబు వంటి వాటికి దూరంగా ఉండొచ్చు. ఈ amla rasam ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఈ ఎక్కువగా ఉండడం వల్ల అన్ని రకాల జుట్టు సమస్యలకి, శ్వాస సంబంధ సమస్యలకి, గ్యాస్ట్రిక్ సమస్యలకి, కంటి చూపుకి చాలా మేలు చేస్తుంది. మరి ఎన్ని ఉపయోగాలున్న ఈ ఆమ్లా రసాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెలో టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, చిన్న అల్లం ముక్క, నాలుగు పెద్ద ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ టమాటా పేస్ట్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఉసిరికాయని ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే అందులో ఉన్న ఔషధ గుణాలు తగ్గిపోతాయి. అందువల్ల ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రసంకి సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఉసిరికాయల పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. రసం మరీ పలచగా లేకుండా చిక్కగా ఉండాలి అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పుని ఉడికించి ఈ స్టేజ్లో కలుపుకోవాలి. ఉసిరికాయ వలన బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటాయి. మరీ లో బీపీ, లో షుగర్ ఉన్నవాళ్ళు ఎక్కువ మోతాదులో ఉసిరికాయ తీసుకోవడం మంచిది కాదు. ఈ రసంలో చింతపండు రసం వాడకూడదు. చింతపండు రసం వాడటం వలన ఇందులో ఉండే ఔషధ గుణాలు తగ్గుతాయి. తరచూ జలుబు, దగ్గు వంటి వాటితోటి ఇబ్బంది పడే పిల్లలకి ఈ రసాన్ని వారానికి రెండుసార్లు చేసి ఇస్తూ ఉంటే మార్పు కనిపిస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఈ రసాన్ని మరీ ఎక్కువసేపు మరిగించకూడదు.
ఈ ఉసిరికాయ రసాన్ని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do subscribe my channel.